శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురవే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహువు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి భాగ్యంలో రవి, దశమంలో గురు సంచారం, అలా ఏకాదశంలో కుజుడు. కొంతవరకు మంచి ఫలితాలను చెప్పవచ్చు. అయితే ఆరింట రాహువు, ఏడింట శని, పన్నెండింట కేతువు. సప్తమ శని కొంతవరకు వీళ్ళకి అనుకూలంగా ఉన్నా ఆరింట రాహువు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. ఆహార నియమాలు పాటించాలి. జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఇది పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అలాగే ఉద్యోగ విషయంలో ఎటువంటి మార్పులు ఉండవు, ఉద్యోగం బాగుంటుంది. అయితే భాగస్వామ్య వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి, లాభాలు బాగుంటాయని చెప్పవచ్చు. పత్తి వ్యాపారస్తులకు, కాస్మెటిక్స్ వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉన్నవారికి, సినీ రంగంలో ఉన్నవారికి అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ద్వితీయ భాగ్యాధిపతి శుక్రుడు సప్తమంలో ఉచ్చబట్టి ఉన్నారు. వీరికి బాగా అనుకూలమైన విధంగా కూడా గోచరిస్తుందని చెప్పచ్చు కొంతవరకు. కాబట్టి ఏ పని చేసినా నిర్విరామంగా ఎక్కడ ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. కష్టే ఫలి అన్నట్టుగా వీరి కష్టం తగిన ప్రతిఫలం ఈ వారం లభిస్తుంది. అలాగే బంధువర్గంలో కలిసి, మంచి బంధుమిత్రుల్లో కలిసి విందు వినోదాల్లో కలుస్తారు. శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏముండవు. రావాల్సిన టైంలో ధనం, రావాల్సిన సమయంలో ధనం చేతికి అందుతుంది. వ్యాపార అభివృద్ధి కూడా చక్కగా ఉంటుంది. ఎవరు ఎన్ని ఇబ్బంది పెట్టినా సరే పక్కన పెట్టి మీకంటూ మీరు నిర్ణయించుకున్న ఒక సూటిగా వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే లోపల ఎంత భయం ఉన్నా అది మీకు కనిపించరు. ఏదైనా సరే ధైర్యంగా ఉండాలి అని ఆ ధైర్యాన్నే ప్రదర్శిస్తారు. లోపల ఏం జరుగుతుందో, ఎలా అవుతుందో అనే ధోరణి భయపడతారు. కానీ అది ఎవరికి కనపడదు. కనిపించకుండా ప్రయత్నాలు చేస్తారు. అదే మంచిది కూడా. వివాహాది శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. వివాహంలో చిన్న చిన్న ఆటంకాలు, లేదంటే బియ్యాల వారు కావచ్చు, లేదా బంధువులు కావచ్చు, ఏదో ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. నామమాత్రపై చిన్నగా చేశారనేది సరిగ్గా చేయలేదని చిన్న చిన్న గొడవలు ఉండే అవకాశం ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టేసేయండి. చక్కగా పిల్ల కానీ పిల్లాడు కానీ వివాహం ఘనంగా నిర్వహించాలి, అదే నాకు ముఖ్యం అనే ధోరణిలో మీరు ముందుకుంటారు.
అటువంటి బంధుమిత్రులతోటి ఎటువంటి విభేదాలు లేకుండా చక్కగా వివాహాన్ని జరిపించగలుగుతారు. కుటుంబ సహాయ సహకారాలు మీకు ముందుగా కుటుంబ సహాయ సహకారాలు ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా సహోదరి సహోదరుల మధ్య ఆప్యాయత ఎక్కువగా ఉంటుంది వీరికి. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే అవన్నీ పక్కన పెట్టి ముందుకు సాగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి మార్కులు సంపాదిస్తారు. విదేశీ వ్యవహారాలు వీరికి సానుకూల పడతాయి. వైద్య వృత్తులు ఉన్నవారికి చక్కగా రాణించగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నాలు చేస్తున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. అలాగే గ్రీన్ కార్డ్, వీసా కోసం ప్రయత్నిస్తున్న వారికి, విదేశాల్లో ఉండి చదువుకోవాలి, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి చక్కగా ఈ వారం కలిసి వచ్చే అంశంగా చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా, అలాగే కుటుంబ పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. ఎంతో కుటుంబం మీ కష్టానికి తగిన ప్రతిఫలం కుటుంబం గుర్తించి మిమ్మల్ని మెచ్చుకోదగ్గ స్థాయిలో ఉంచుతారు మిమ్మల్ని. ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినా కుటుంబం కోసమే మీరు మొత్తం జీవితాన్ని త్యాగం చేస్తారు. మీ సుఖాల్ని సంతోషాల్ని పక్కన పెట్టి కుటుంబం కోసం కష్టపడతారు. అది అందరికీ తెలియదు. అది మీ కుటుంబానికి తప్ప. ఇటు అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇటు అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, భార్య కావచ్చు, సంతానం కావచ్చు, వారు మీ మీద ఎక్కువగా అభిమానం చూపించడం కూడా ఇదొక మంచి తరం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడు మీకు మాటకి విలువ ఇవ్వని వాళ్ళు ఈసారి విలువిచ్చి మిమ్మల్ని తారస్థాయిలో నించోబెట్టడం అనేది ఒక సంతోషకరమైన విషయం అని చెప్పచ్చు. అలాగే భూమి కానీ వాహనం కానీ కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగం వారికి, సినీ పరిశ్రమ రంగం వారికి, రాజకీయ నాయకులకు, ముఖ్యంగా చార్టెడ్ అకౌంట్స్, లాయర్లకి, డాక్టర్లకి ఈ వారం కొంతమేర బాగుందని చెప్పచ్చు. రాజకీయ రంగం వారికి పేరు ప్రఖ్యాతలు మంచిగా లభిస్తాయి. మీరు అనుకునే పదవి చేదాకా వచ్చి చేజారిపోతుంది. అయితే అది ఆకస్మికంగా మళ్ళీ రావడం అనేది మీకు సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఏది ఏమైనా సరే గత 2-3 వారాల కంటే ఈ వారం వీరికి చాలా బాగుందని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించడం చెప్పదగినది. ఆరింట రాహు సంచారం వల్ల సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే రంగు రెడ్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం.
తదుపరి తులారాశి. తులారాశి వారికి బాగుందని చెప్పచ్చు. ఎందుకంటే గురువు భాగ్యంలో, పంచమంలో రాహువు, ఆరింట శని, అష్టమ రవి, ఏకాదశంలో కేతువు. ఈ భాగ్య గురువు వల్ల కొన్ని శుభకార్యాలు చక్కగా నిర్వహిస్తారు. వ్యాపారం బాగుంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. బంధుమిత్రులు ఎవరైతే మిమ్మల్ని కాదని వెళ్ళిపోయారో మళ్ళీ వెనక్కి తిరిగి రావడం, మీ ఉన్నత స్థాయిని చూసి ఈర్ష్యపడడం, అలాగే మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో మీకు రావడం, స్థిరాస్తులు కావచ్చు, చిరాస్తులు కావచ్చు, అలాగే వ్యాపారంలో రావాల్సిన ధనం చేతికి అందడం, వ్యాపార వృద్ధి బాగుండడం అనేది ఈ వారం నుంచి మొదలవుతుంది. అలాగే బంధువులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మీకు ఎంతగానో మేలు చేస్తుంది. జీవిత భాగస్వామితో ఎటువంటి విభేదాలు లేకుండా చక్కగా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఎంతో ఉంది. ఎందుకంటే ఇటు కుటుంబ బాధ్యత, సంతానం, భాగస్వామి, వ్యాపారం, ఉద్యోగం, ఇన్ని రకాలుగా అన్నీ మీ మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి అవన్నింటినీ జాగ్రత్తగా పరిశీలించుకుని ముందుకెళ్ళడం అనేది చెప్పదగినది. వ్యాపార అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడతారు, క్లయింట్స్ పెరుగుతారు. అలాగే అనుకోని ప్రాజెక్టులు చేతికి రావడం, ఎంప్లాయీస్ని పెంచుకోవడం అనేది జరుగుతుంది. భూమి కానీ ఫ్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. వాహన యోగం ఉంది. చక్కగా బంగారు ఆభరణాలు కొనే పరిస్థితి, చక్కగా బంగారు ఆభరణాలు కొనే యోగ్యత కనిపిస్తుంది. అయితే పంచమంలో రాహు, అలాగే పంచమంలో రాహు, షష్టమంలో శని, శని అష్టకవర్గంలో బలంగా ఉన్నారు. చేసే పనిలోనూ కృషి లభిస్తుంది. అష్టమంలో రవి, ఏకాదశంలో కేతు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. ఎవరు ఎన్ని చెప్పినా మీ ధోరణి మార్చుకోరు. మీకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకోవడం కోసం పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అయితే ఆ పట్టుదల 2 నిమిషాలే ఉంటుంది. ఇవాళ చేద్దాం అనుకుంటారు, చేసేద్దాం అనుకుంటారు, మళ్ళీ పక్కన పెట్టేసి ఇంకో దాని మీద కాన్సన్ట్రేషన్ అవుతుంది. ఇటువంటి డీవియేషన్స్ లేకుండా చూసుకోవాలి. మీ ఆలోచనలు విధానం చాలా బాగుంటుంది, కానీ చేసే విధానం, ఒక పని చేస్తున్నాం అంటే 100% దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాలి. ఇంకోళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి, లేదా వ్యాపారం కావచ్చు, ఉద్యోగంలో ప్రాజెక్ట్ కావచ్చు, లేదా ఉద్యోగం మార్పు, ఎవరు ఎన్ని చెప్పినా సరే మీ ధోరణి మార్చుకోకుండా కాన్స్టెంట్గా స్టిక్గా ఉన్నంత వరకు ఎవరు మిమ్మల్ని ఏమీ చేయలేరు. రాజకీయంలో కూడా రాజకీయ నాయకులకు మంచి ఆదరణ లభిస్తుంది, పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఎప్పుడూ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా మిమ్మల్ని సహృదయంగా బాగా పిలవడం కావచ్చు, దగ్గర రావచ్చు, అలాంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి తులారాశి వారికి మంచి కాలం నడుస్తుందని చెప్పవచ్చు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఏకాగ్రత చాలా అవసరం. పంచమంలో రాహు, ఆరింట శని. కొంచెం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే విద్యా విషయం పరంగా స్ట్రెస్కి ఎక్కువ గురి కాకుండా చూసుకోవాలి. స్థానబలం ఎక్కువగా ఉన్నప్పటికీ పరీక్షల్లో సరిగా రాయలేకపోవడం లేదా పరీక్షా సమయంలో మర్చిపోవడం అనేది జరుగుతుంది. ఇటువంటి విషయ వ్యవహారాలకి కాస్త ఏకాగ్రత చాలా ముఖ్యం. గురు స్తోత్రం ఎంత పఠించినట్లయితే అంత బాగుంటుంది. ఈ రాహుకేతు మారడం వల్ల కొంతవరకు ఇబ్బందికరంగా ఉండే అవకాశం కూడా లేకపోలేదు. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే విదేశాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ల సంబంధించిన వ్యాపారాలు చక్కగా ఉంటుంది. ట్రావెల్ ఏజెన్సీ వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. సినీ పరిశ్రమకి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరింట శని శుక్రులు, అష్టమ రాహు, భాగ్యంలో గురువు. ఈ భాగ్యాధిపతి అయిన గురువు తులారాశిని చూడడం, రాశి నుంచి పంచమ రాహుని చూడడం వల్ల కొంత మంచి అవకాశాలు వీళ్ళకి కలిసి వస్తాయి. అయితే వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోవడం అనేది వారి మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఏదైనా పరమేశ్వరుడు ఇవ్వగలడు, ఆయన ఒక ఆశీర్వచనం ముందుకు వెళ్ళమని. నడవాల్సిన బాధ్యత మీది ఉంటుంది. అది ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది సొంతంగా మీరు నిర్ణయాలు తీసుకుని ఉండడం వల్ల ఎక్కువగా లాభిస్తారు. అలాగే ఫ్రెండ్స్ని ఎక్కువగా నమ్మడం, వాళ్ళు చెప్పిందే వినడం అనేది కూడా పక్కన పెట్టాలి. కొంతమంది ఫ్రెండ్స్ బాగుంటారు, కొంతమంది మిమ్మల్ని చక్కగా చదువుకోకుండా పక్కన ఫెయిల్ అయ్యే విధంగా కూడా చూస్తుంటారు. అటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉందని చెప్పొచ్చు. వ్యాపారాన్ని విస్తరింపజేయడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారం అభివృద్ధి బాగుంటుంది. లాయర్లకి, సినీ ఫీల్డ్లో ఉన్నవారికి, కాస్మెటిక్స్ ఉన్నవారికి, డాక్టర్స్కి, డెంటిస్టులకి, చార్టెడ్ అకౌంట్స్కి, అలాగే పోలీస్ రంగాల్లో ఉన్నవారికి ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. పోలీస్ రంగంలో ఉన్న వారికి మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఏది ఏమైనా సరే గురుగ్రహ అనుగ్రహం వల్ల వీళ్ళకి చక్కగా ఈ వారం సాగుందనే చెప్పాలి. ఏదైనా గురుగ్రహ అనుగ్రహం వల్ల వీరికి ఈ వారం చక్కగా ఉందని చెప్పాలి. డబ్బు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఖర్చు పెట్టేటప్పుడు డబ్బు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఖర్చు పెట్టేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. అతిగా ఖర్చు పెట్టుకోవడం, అలాగే ఎవరు పడితే వారికి డబ్బులు ఇవ్వడం అనేది మానుకోవాలి. ఎక్కువగా సేవింగ్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ముందుకు వెళ్ళాలని చెప్పదగిన సూచన.